హలో ఫ్రెండ్స్, మీ తెలివితేటలకు ఒక చిన్న పరీక్ష. ఈ 7 పొడుపు కథలకు ఆన్సర్ చెప్తే మీరు గ్రేట్. రెడీనా? Let's go. కోట లేని రాజుకి కిరీటం మాత్రం ఉంది. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ కోడిపుంజు. ఇల్లుంది కానీ తలుపు లేదు. మనిషి ఉన్నాడు కానీ మాట లేదు. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ సమాధి. ఇంటిని కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు. ఏమిటది? చాలా ఈజీ కదా? ఆన్సర్ తాళం. ఒక రాజు ఎక్కుతుంటే ఒక రాజు దిగుతుంటాడు. ఎవరు వారు? వీరు మరెవరో కాదు, సూర్యచంద్రులు. అక్కడ మాట్లాడితే ఇక్కడ వినబడతా, ఇక్కడ మాట్లాడితే అక్కడ వినబడతా. నేనెవరిని? అందరి దగ్గర ఉండేదే సెల్ ఫోన్. తీసే కొద్దీ పెరిగేదేమిటి? దీని సమాధానం గొయ్యి. ఎక్కడికెళ్ళినా వెంటపడేది ఏమిటి? చివరిది. ఆన్సర్ నీడ. ఎన్నిటికి కరెక్ట్ ఆన్సర్ చెప్పారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.